Praise the lord, shalom అందరికీ. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11, 12 వచనాలు ఒకవేళ మనం చదివితే అందులో ఇలా వ్రాసి ఉంది: విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానాలను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకోవాలి. వీరు ఇప్పుడు చూపించిన ఆసక్తి ఆఖరి వరకు, మొదట్లో మీరు చూపించిన ఆసక్తి ఆఖరి వరకు చూపిస్తే దాన్ని ఏమంటారంటే విశ్వాసము ఓర్పు. అంటే విశ్వాసం ఉన్నవారు మొదట్లో ప్రార్థన చేస్తారు, అడుగుతారు. ఓర్పు అంటే ఆ ప్రార్థనని ఆఖరి వరకు కొనసాగిస్తారు, పొందుకునేంత వరకు. కొందరు ఇది ఒకవేళ దేవుని చిత్తమేమో అని కొంతకాలం ప్రార్థన చేస్తారు విశ్వాసంతో, అడిగితే ఇస్తారని అప్పుడప్పుడే ఉద్రేకంతో కొన్ని రోజులు చేయడం జరుగుతుంది. తర్వాత ఆ ప్రార్థనని ఆపేస్తారు. అదే సాతాన్ మన మీద చేసే దాడి. అంటే ఎవరైనా సరే ఏదైనా ప్రార్థనని స్థిరంగా అంటే కంటిన్యూగా అడుగుతూ ఉంటారు. అంటే కొన్ని రోజులు, 2 నెలలు, 3 నెలలు చేసి వదిలివేసే వ్యక్తులు కాదు. స్థిరంగా అది పొందుకునేంత వరకు అడుగుతారో వాళ్ళు ఖచ్చితంగా అది పొందుకుంటారు. మనం ఏమైనా సరే భూమి మీద అడుగుడి ఇవ్వబడును, అడుగు ప్రతి వానికి ఇవ్వబడును. అంటే మనం ఏమి అడిగినా కానీ అది పొందుకునేంత వరకు అడగాలి. ఒకవేళ మధ్యలో ఆపేస్తే అది నీకు రాదు. అంటే ఏం అడిగినాను పొందుకునే అంటే కొందరు ఇది దేవుని చిత్తమో కాదని కూడా కొందరు మధ్యలో వదిలేస్తూ ఉంటారు. నువ్వేం అడిగినా దేవుడు నీకు నీ దగ్గరికి తీసుకొని వస్తాడు. అంటే నాకు కావాలంటే కావాలి అంతే అనేవారికి మాత్రమే వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి అవకాశం ఉంది. వేరే వాళ్ళు పొందుకునే అవకాశం లేదు. అంటే ప్రయత్నించే వాళ్ళు కాదు. ఎవరైతే ప్రయత్నిస్తారో అడిగి చూద్దాము, కొన్ని రోజులు ట్రై చేస్తాము, ట్రై చేసే వారి కొరకు వాగ్దానాలు కావండి. ఎవరైతే నాకు కావాలంటే కావాలంతే అని అనుకుంటారో వారికి మాత్రమే వాగ్దానాలు అన్నమాట. ఉదాహరణకి చాలామంది ఆహారం కొరకు ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. బైబిల్లో చాలామంది ఉన్నారు. నిద్ర మీద ఆసక్తి ద్వారా వాగ్దానాలు పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు. అయితే ప్రార్థన అంటే యుద్ధం అని మనకు తెలిసిన విషయమే. అయితే ఈ యుద్ధంలో చాలామంది ఓడిపోతూ ఉంటారు. ఉదాహరణకి పాతకాలంలో ఎంతమంది తెలుసు నాకు తెలియదు, కానీ పాతకాలంలో రాజుల కాలంలో ఒక యుద్ధానికి ఒక గుర్రాన్ని ఎన్నిక చేయాల్సి వచ్చినప్పుడు రాజులు ఏం చేసేవారంటే కొన్ని యుద్ధానికి పనికొచ్చే బలమైన గుర్రాలని వారు కొన్నిటిని ఎన్నుకునేవారు. తీసుకొని వాటిని ఒక పరీక్ష చేసేవారు. ఆ పరీక్ష ఎలాంటిదంటే రాజు ఆ గుర్రాలన్నిటికీ ఒక ట్రైనింగ్ ఇస్తాడు. ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వబడుతుందంటే, ఈల వేయగానే గుర్రము తన దగ్గరికి రావాలి, ఫస్ట్ది మొదటి విషయం. రెండోది ఏంటంటే, రోజు తనకు కావాల్సిన ఆహారం, దాహం ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్కి రాజే స్వయాన ఆ గుర్రాన్ని తోలుకొని వెళ్తూ ఉంటాడు కొన్ని రోజులు. అలా కొన్ని రోజులు తీసుకువెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి ఏం చేస్తాడంటే, ఎప్పుడు పరీక్ష సమయం వచ్చినప్పుడు రాజు ఆ గుర్రానికి ఒక రోజంతా నీళ్లు లేకుండా, చాలా దాహం వేసేలాగున, ఆహారం లేకుండా దాన్ని పెడతాడనమాట. అంటే దానికి ఆహారం ఇవ్వకుండా, నీళ్ళు ఇవ్వకుండా ఒకరోజు 1.5 డే అట్లా దాన్ని పరీక్షిస్తారు. అప్పుడు తన పనివారితో రాజు ఏం చెప్తాడంటే, ఇప్పుడు పరీక్ష సమయం కాబట్టి ఇది యుద్ధానికి పనికొస్తుందా లేదా అని తెలుసుకోవడానికి అతడు ఏం చేస్తాడంటే, తన పనివారితో ఏం చెప్తాడంటే, ఇప్పుడు వెళ్ళి ఆ గుర్రము ఆకలితో దాహంతో ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని తాడుని వదిలిపెట్టు అని చెప్తాడు. ఆ కట్టవేయబడిన ఆ తాడుని వదిలిన తర్వాత ఇప్పుడు ఆ గుర్రము ఆకలి కోసము, దాహం కోసము అది రోజు ఎక్కడికైతే వెళ్తూ ఉంటుందో ఆ మార్గాన్ని వెళ్ళడానికి పరిగెత్తుతూ ఉంటుంది. ఎప్పుడైతే వదిలిన తర్వాత పరిగెత్తుతూ ఉంటుందో ఆ ఆహారానికి, ఆ నీళ్ళకి ముందే రాజుగారు వచ్చి నిలబడతారు. అది ఆ దాహంతో అటు పరిగెత్తడానికి వెళ్తున్నప్పుడు ఈ రాజుగారు ఈల వేయడం జరుగుతుంది. ఒకవేళ ఈల వేసినప్పుడు ఆ గుర్రము రాజు దగ్గరికి వస్తే యుద్ధంలో క్లిష్ట పరిస్థితుల్లో గాయమైనా ఏమైనా ఎలాంటి పరిస్థితులు దాహమున్నా ఆ గుర్రము రాజును కింద పడేయకుండా అతన్ని కాపాడుతుంది. కాబట్టి ఈల వేసినప్పుడు రాజు దగ్గరికి వస్తే ఆ గుర్రము ఎన్నిక చేసుకుంటారు. ఒకవేళ రాజు ఈల వేసినా కానీ ఆ గుర్రము రాజు దగ్గర కాకుండా ముందు దాహానికి ఆకలికి అటు పరిగెత్తి తాగి తర్వాత రాజు దగ్గరికి వస్తే ఆ గుర్రం ఫెయిల్ అవుతుంది. కనుక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానాలను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకోవడమని మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నీకు ఏ పరిస్థితి వచ్చినా మధ్యలో నువ్వు అడుగుతున్నది ఆపివేయకూడదు. ఆపివేస్తే ఆ ఆశీర్వాదం నువ్వు కోల్పోతావు. సాతాను చేసే ప్రయత్నం ఇదే. నీకు అపవిశ్వాసం, అపనమ్మకం వచ్చి నువ్వు అడుగుతున్నది మధ్యలో ఆపివేయాలి. ఏది అడిగినా కానీ స్థిరంగా అడిగితే అది నీకు ఖచ్చితంగా వస్తుంది. దేవుడి వాక్యం దీవించును. ఆమేన్.